హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. టమాటా కోడిగుడ్డు చూపించలేదు మీకు అమ్మా. టమాటా కోడిగుడ్డు వండుదామని చెప్పి మీకు చూపించినట్టు ఉంటుంది. రండి, టమాటా కోడిగుడ్లు వేసుకుని మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఇగో టమాటాలు అరకిలో టమాటాలు ఇవి అమ్మా. ఉప్పు, కారం, పసుపు, ఇదిగో నా చింతపండు గుజ్జు, కొత్తిమీర, ఒక కరివేపాకు రబ్బలు రెండు. ఓకేనమ్మా. గుడ్లు అవి ఉడుకుతున్నాయి, నాలుగు గుడ్లు. మేము ఇంట్లో కొండియే మీకు చూపిస్తున్నాం ఏమా. అది అదిగో ఉల్లిపాయ, ఉత్త టమాటా కోడిగుడ్డు ఇది. ములక్కాడ వంకాయ కలిపి కాదు, చాలా బాగుంటుంది ఉత్త టమాటా కోడిగుడ్డు. గుడ్లు వేయించుకోకూడదు అమ్మా, చాలా టేస్టీగా ఉంటుంది. మనం మామూలుగా రైస్కి రొటీలో తినేవాళ్ళు రొటీలో కూడా తినవచ్చు. వండుకునేలా వండుకుంటే సూపర్ ఉంటుంది టమాటా కోడిగుడ్డు. ఓకే, అదిగో ఇవన్నీ వేసేసి మూత పెడతాం, అలవాటు కదా నాకు. ఎందుకంటే దాన్ని బాగా కూర్చోకూడదు మనం. ఇదిగో ఉప్పు కూడా వేసేస్తున్నా, కారం కూడా వేస్తున్నా, ధనియాల పౌడర్ వేస్తాను కొద్దిగా, టమాటా కదా బాగుంటుంది. విడిగా ఒక అరకిలో పట్టుకోండి అమ్మ ధనియాల పౌడర్ చక్కగా. ఇలా మగ్గుతుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆవిరిలో మగ్గుతుందన్నమాట, మనం ఓ తిప్పే అక్కర్లేదు. అవుతే ఒక నిమిషం ఆలస్యం అవుద్ది అంతే. ఏమా ఇదిగో చూడు నీరు ఎలాగొచ్చేసిందో. ఉల్లిపాయ కూడా మగ్గదనుకుంటా ఉండదు, మగ్గిపోద్ది.
ఒక్క చింతకాడ అదిగో, ఇది పుల్లగానే ఉంది చింతపండు. ఇప్పుడు ఐలో పెట్టాను. కోడిగుడ్డు ఒలుచుకుంటాను. కోడిగుడ్డు ఏపక్కర్లేదమ్మా, కోడిగుడ్డు ఒలుస్తాను అంతట్లోకి. ఇది ఉడుకుతూ ఉంటుంది, ఒలిచేస్తాను అలా. ఇగో కొద్దిగా సాల్ట్ వేసి ఉడకబెట్టుకోండి. సాల్ట్ వేస్తే కడిగేసాను రెండు సార్లు గుడ్లు. అమ్మ ఇదిగో అమ్మ ఇరవై మూడుని రిజల్ట్ వచ్చేస్తున్నాయండి. టెన్త్ క్లాస్ డిసప్పాయింట్ అవ్వకండి, హ్యాపీగా ఉండండి అమ్మ, టెన్షన్లు పడకుండా చక్కగాను. అంతా బాగానే జరుగుద్ది. ఈ సంవత్సరం మన దేశవ్యాప్తంగా కూడా అంతా బాగానే ఉందంట. మరి చెప్పారు కదా సిద్ధాంతులు ఉగాది నాడు అంతా బాగానే ఉందన్నారు. పెళ్ళిళ్ళు అవునోడు పెళ్ళిళ్ళు అయిపోతాయంట. బిజినెస్ వాళ్ళు కానీ ఆర్థికంగా బాగున్న వాళ్ళు కానీ మరి బాగుంటుందని చెప్పారు. అమ్మా ఇదిగో గుడ్లు వేసేస్తున్నా. ఎప్పుడు కూడా ఈ ఇందులోకి యాపక్కలొద్దమ్మా, ఓకేనా? అదిగో అదిగో మీ ఏరియా కూరలు ఏంటని అడుగుతున్నారు. మా ఏరియా కూరలో కంద కోడిగుడ్డు పులుసు, నాటు కంద కోడిగుడ్డు పులుసు వండుతారమ్మా. పెండలం మామిడికాయ వండుతారు, తోటకూరగాయలు వండుతారు, వంకాయ చిలకడదుంప పులుసు పెడతారు. ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో చుట్టుపక్కల ఉన్న పల్లెటూరులో అది వండుతాను, వండి చూపిస్తాను. వంకాయ చిలకడదుంప అది ఇదిగో చక్కగా ఉడికిపోద్ది ఇది. ఓకేనమ్మా, అది మూత పెట్టేసుకుందాం. చక్కగా ఉడికిపోయింది అంతే. టమాటా కోడిగుడ్డు రెడీ. అరకిలో టమాటాలు ఇవి. ఇగోనమ్మా, ఏ మీకు ఒకటి చూపిద్దామని. వీటి పేరు అయ్యగారులు ఆవకాయ కాయ. అయ్యగారులో కొత్తపల్లి కొబ్బరి చిన్న రసాలు మనకు పెద్ద ఫేమస్ ఇవి ఈ కాయలు. అయ్యగో వీటి పేర్లు అయ్యగారులు. ఈవేళ మార్కెట్లో కాయ ముప్పై రూపాయలు ఉందంట రేటు. ఏమ్మా మాకు తెలుసున్న వాళ్ళు పంపించారు ఈ కాయలు. ఏం పంపారు? ఇరవై ఐదు కాయలు పంపించారు. ఇరవై ఐదు కాయలు మీకు నేను వీడియో చేసి ఆవకాయ పట్టి మీకు చూపిస్తాను. అంటే కాయలు కంగారు పడకుండా చూపించేసాను అనమాట, తొందరగా ఉంటుందని. ఇగోదండి అయ్యగారులు అంటారంట. ఇవి కాయ వచ్చి నాలుగు ముక్కలు అవుద్ది, నాలుగే నాలుగు ముక్కలు, అంతకన్నా ఎక్కువ అవుతుంది. సూపర్ ఉంటుంది. ఇది పండు కూడా అంత తీగా ఉంటుందంట అమ్మ. వీటి పేరు అయ్యగారులు అంటే. ఇగో అలా నిలబడి రెండు సంవత్సరాలైనా ఉంటుందని చెప్పేసి అన్నారన్నమాట. సర్లే మళ్ళీ వేరే వేరే కలపడం ఎందుకు, ఈ మట్టుకు ఇలా కలిపేద్దామని చెప్పి ఇప్పుడు దీనికి నేను మీకు మళ్ళీ వీడియోలో చూపిస్తాను. ఓకేనమ్మా? అది ఇప్పుడే పట్టుకొచ్చారు, నీళ్ళలో నానబెడతాను. ఇది అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను, మళ్ళీ ఇంకొక వీడియోలో చూపిస్తాను అది. అమ్మా సబ్స్క్రైబ్ చేయండి, ఫుల్ వీడియో చూడండి అమ్మా. అందుకే తక్కువగా ఉంటుంది కాబట్టి ఫుల్ వీడియో చూడండి. ఇలా గంట కూడదంట, ఫుల్ వీడియో చూడాలంట. చూస్తే అప్పుడు మనకి లైక్లోకి అందులోకి వస్తుందంట. ఓకేనమ్మా? మరి లైక్ చేసి ఫ్రెండ్స్ అందరికీ చెప్పి, మీరు అందరికీ మా సాయమ్మ అని చెప్పి, మీ సాయమ్మని మీలో ఒకదాని కాబట్టి నేను అయినా కూడా నా ఫ్రెండ్స్ కూడా అందరు కూడా చాలా మందికి చెప్తున్నారు, అందరికీ షేర్ చేస్తున్నారు అందరికీ. అమ్మా నన్ను మటుకు మీరు మర్చిపోవద్దు. అందరికీ కూడా నా సబ్స్క్రైబర్లు అందరికీ కూడా చాలా చాలా రుణపడి ఉంటాను. అందరూ చూస్తున్నారు, చిన్న పెద్ద ఆడ మగ అని లేకుండా అందరూ కూడా చూస్తున్నారు. డౌట్లు ఉంటే అడుగుతున్నారు, చెప్తున్నాను. మీకేమైనా డౌట్స్ ఉన్నాయనుకో అడగండి, కామెంట్ రూపంలో తెలపండి. తెలుగులో అవని ఇంగ్లీష్లో అవని. తెలుగు అయితే నేను చదివేస్తాను, ఇంగ్లీష్లో అనుకో మా మనవడు చదివి చెప్తాడు. ఇది కూడా చెప్తున్నాను ఏమ్మా. మరి అందుకని మళ్ళీ ఇంకో రెసిపీతో, మంచి రెసిపీతో నేను వస్తాను. వచ్చి మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగో అయిపోతుంది. సబ్స్క్రైబ్ చేయండి ఏమ్మా, బెల్ బటన్ నొక్కండి, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. మీ సాయమ్మ. Bye bye.